లేదండి,
భవిష్యత్తులో క్రియాశీలక అవసరం ఉంది అనుకుంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నేను వస్తాను అని చెప్పడం.
అంత సీన్ ఏం లేదు, అంత సీన్ ఏం లేదు. వైసీపీలోకి వస్తానంటలేదు, రాజకీయాల్లోకి వస్తానంటున్నారు.
వైసీపీ అని కాదు, అంతే రాజకీయాల్లోకి.
వైసీపీకి ఒకటే గుర్తు, jagan యాటిట్యూడ్ తెలిసిన వాళ్ళకి jagan అభిమానిస్తే కావులిచ్చుకుంటాడు, వ్యతిరేకిస్తే దగ్గరకు కూడా రానీయడు. సాక్ష్యం షర్మిల, ఇంకెవరక్కర్లా. కాబట్టి షర్మిలనే కాదన్నటువంటి వాడు విజయసాయిరెడ్డిని తీసుకెళ్ళి ఏం చేసుకోవాలి? ఇంకా షర్మిల కొంత బెటరు, కుటుంబ సభ్యురాలు ప్లస్ వివాదాలన్నీ పరిష్కారం అవుతాయి కూడా.
అవును అవును వైఎస్ఆర్. అవును.
అయినా కూడా షర్మిల దగ్గరికి రానినోడు విజయసాయిరెడ్డిని దగ్గరికి రానిస్తాడా? ఇంకా ఆయనకి నెక్స్ట్ ఆప్షను ఆయన ఏంటంటే లైమ్ లైట్లో నేను ఉన్నాను, నేనేం వెళ్ళిపోలేదు అనేది గుర్తు చేస్తున్నారు అంతే, జస్ట్ రిమెంబరెన్స్.
అవును అవును. కానీ నిజంగా పార్టీ పెట్టే ఆలోచన ఉంటే ఓకే, అది లేదని అది ఒక రూమర్ అంటే, కానీ అంత సాధ్యం వద్దా సార్? అంత అవసరం కూడా ఉందా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో?
అది మరి ఆయనకి ఎవరు చెప్పాడో కానీ ఏదైనా దిక్కుమాలిన సోషల్ మీడియాలో ట్రోల్ బేస్ చేసుకుని ఏమన్నా ఆయన నమ్మితే అమాయకత్వం. ఆయన పార్టీ పెట్టేది ఏంది?
అదే అదే.
జయప్రకాష్ నారాయణ లాంటి పార్టీ పెడితేనే దిక్కు మొక్కు లేదు ఆయనకి.
ఎప్పటికో వచ్చింది ఆయనకు ఒక కూకట్పల్లి సీటు.
ఇంకా అది కూడా ఏంటి, మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో ఆ రోజున తెలుగుదేశం వాళ్ళు సైలెంట్ అయ్యి అక్కడ కొంత గెలవడానికి అవకాశం కల్పించారు ఆయనకి, అంతే తప్పించి డైరెక్ట్గా ఏం గెలవలేదు ఆయన అక్కడ.
ఎప్పటికో. అంతే. అవును.
కొంతవరకు తెలుగుదేశం సైలెంట్ అయింది, డౌన్ ప్లే చేసి గెలిపించింది అక్కడ ఆ ఈక్వేషన్స్ కారణంగా, అంతే తప్పించి ఈయన పార్టీ పెడితే ఎవడోటి వేయాలా?
అవును.
హరికృష్ణ.